ఒరే నీకు నచ్చిన ఈ సంబంధం మాత్రం మనకు వద్దురా అంతే పదండి పదండి అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి కదా మనం ఏం చేస్తారు పదండి తెలుసుకోవడానికి ఉన్నాను కదండి నేను తెలుసుకుని వస్తాను ముందు మీరు బయలుదేరండి ఆయన చూసుకుంటాను గురుగారు పదండి పదండి గురువు గారు ఒక్క నిమిషం ఆగండి సార్ అంత హ్యాపీగా పాజిటివ్ గా జరుగుతుంటే ఎలా చేశారండి అసలు ఏం జరిగిందో చెప్తే నేను మేనేజ్ చేసాను కదా ఖాయం చేసుకుని సంబంధం ఏమంటారు తెలుసారా ఆ రోజు నాకు అన్ని తెలుసు అన్నా ఫుల్ క్లారిటీ అన్నా ఇదేనా మ్యాటర్ మీ ఫ్యామిలీ తెలిస్తే అవుతుందో తెలుసా లైఫ్ లో మదర్ పెళ్ళ అన్నా కెరీర్ అన్నా నీకు పర్లేదా ఎప్పటికీ పాతి కిలోమీటర్లు నడిచావు ఒక్క అడుగు ఒక్క అడుగు నేను వదిలేస్తే మొత్తం తెలిసేవాడిని ఎలా రానాడు మావయ్య ఈ పంతులు గారు తెలుసుకురామంటే మొత్తం సింగర్ సూపులు చూస్తున్నాడు వచ్చి సార్ ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడు సార్ పైగా బీపీ క్యాండెట్ టూ నౌ ఇట్స్ నాట్ బీపీ ఇట్స్ సంథింగ్ ఎల్స్ ఇప్పుడు ఈ టైమ్ లో అనవసరంగా గొడవలు ఎందుకు ముందు అసలు జరగాల్సింది చూద్దాం కరెక్టే నానా ఈ రోజు రామేశ్వరరావు గారి ఇంట్లో పెళ్లి చూపులు ఉన్నాయి పైగా అమ్మాయిని యూస్ నుంచి పిలిపించారు ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నాన్నా వాళ్ళు మన కోసమే వెయిట్ చేస్తున్నారు నాన్న బయలుదేరదామా అమ్మయ్యా ఆగాడు ఏదో చెప్తాడు ఇంకా పెళ్లి చూపులేం వద్దు అన్ని ఆపేద్దాం ఇప్పటికి జరిగింది చాలు కానీ వాళ్ళు మన కోసం వెయిటింగ్ చాలనే అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్లి అదేంట్రా నచ్చిన అమ్మాయితో వాడు రావటం రావటంతోనే ఒక అమ్మాయి నచ్చింది అంటారు క్లారిటీ నాకు చాలా నచ్చింది ననా అమ్మాయి సూపర్ అది అక్కడతో ఆపేకుండా ఈ సంబంధం అని ఆ సంబంధమని మనం ఇక్కడి దాకా తీసుకొచ్చాం ఇప్పటికైనా మించిపోయిందేం లేదు అదిగా ననా సారీగా నువ్వే కరెక్ట్ నీకన్నీ తెలుసు నడా మరి ఆలోచిస్తే వింట్రా మానందరికీ నచ్చిన సంబంధమే కదా కరెక్ట్ నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసాయి ఇరవై రెండో తారీఖు పెళ్లి రేపే నిశ్చితార్థం రేపే నిశ్చితార్థం ఏంటి ఓకేనా ఆల్ ది బెస్ట్ బాబు అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేసారా ఏ ఆ పిల్లకి తక్కువ నువ్వు ఊరుకో నువ్వేం చేసావు మా వాళ్ళకి నాకు పెళ్ళవ్వాలి నాకు ఆ పెళ్లి విభాతం అవ్వాలి కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్ నాకంత టైం లేదు బ్రదర్ మరేం చేసావుంటే కనపడి నువ్వేంటి ఇక్కడ మీతో టూ మినిట్స్ మాట్లాడాలంక నాతోనా ఏంటది మీకోసం అమ్మయ్యా మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను ఆంటీ ఒకటే గ్లాస్ నాకు అలవాట్లేదు చెప్పు ఒక ఫోటోనే సరిగా చూసుకోలేను నీకు అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకుల్ అది గట్టిగా తగిలింది అందుకే కష్టపడి సంపాదించాను ఈ ఫోటో మీరు తీసుకుని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అంకు అర్థం కాల కాలేదా ఫోటో చూసి ఎలా డిసైడ్ అయ్యావు టు బి ఆనెస్ట్ అంకుల్ మీ టార్చర్ తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిసా బాగా నచ్చేసింది ఆ ఫోటో నాకు కూతురిచ్చిందా లేదంకల్ మరి ఎవరు చేరు తర్వాత ఆంటీని కలిసాను ఏ ఆంటీ ఆంటీని పట్టి ఆటీ మా ఆయన వస్తే పక్కింటికి వెళ్ళాను చెప్పకరా పెళ్ళమే పారిపోతుంటే అల్లుడు వదని లోపలికి వెళ్ళాడు ఏమైతే ఏంటో అమ్మ బండి అయిపోయిందా ఈ విషయం నా కూతురు తెలుసా లేదు అంకల్ మీ ఇంట్లో తెలియదు అంకల్ వాళ్ళందరూ మంచి వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటారు మీరే అర్థం కాదు కాదు మోస్ట్ ఇంపార్టెంట్ అందుకే ఫస్ట్ మీ దగ్గరకు వచ్చాను కదా అంకుల్ నాకు మా అమ్మాయికి నచ్చాలా వద్దా నచ్చకపోవడానికి నాలో ఫ్లాస్ ఏమున్నాయి అంకుల్ మీరు ఎయిర్పోర్ట్ దిమ్మ మరీ మంచిలో పెట్టుకున్నట్టు నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి హర్షాజ్ ది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్ అని చెప్తారు మీరు ఊ అనండి గంటలో నా ఫ్యామిలీ తెచ్చేస్తాను థ్యాంక్స్ మీకు ఊలో ఊలో తేడా నాకు అంత టైం లేదు అంకుల్ నాకు అంత టైం అక్కర్లేదు రేపు అని చెప్పి టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా నైన్ ఓ క్లాక్ మీరు ఎయిట్గా చెప్పేస్తారు నాకు తెలుసు మీ సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది థ్యాంక్ యూ అంకుల్ ఎంజాయ్ యో డ్రింక్ పెట్టించేస్తున్నారు ఏంటి ఏంట్రా టెన్షన్ మీద ఉన్నావు ఏమైందిరా పెళ్ళి కూతురు వాళ్ళు ఇంకా రాలేదా నా పెళ్ళోళ్ళు రాలేదా రాని కదా ఇదికే ఆ పంతులు ఎక్కడ ఎదుకో వచ్చేశాడు ఏమైంది వాళ్ళు రానంటున్నారు సార్ గంటల్లో ఎంగేజ్మెంట్ పెట్టుకుని రానని చెప్తాను అసలు ఏమైంది తోలోనే ఉన్నాడా మీరే బయటికి పిల్లండి మాట్లాడాలి నువ్వాగరా అరుస్తున్నారు మీరేంటి ఇక్కడ ఏంటి గొడవ చేసిందంతా చేసి ఏంటి గొడవ అంటే ధనంజయ్ గారు నీకు తెలుసా తెలుసు నాకు బాగా కావాల్సిన వాళ్ళు సో మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు మా అబ్బాయి అసలు మంచోడు కాదు అని అన్నావా అయ్యయ్యో అనలేదండి అబ్బాయి వర్స్ట్ ఫెలో వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంఖ్య నాకు పోతుంది ఇప్పుడేంటి

టెన్ డేస్ లో పెళ్లి చేసుకుని అమెరికా రావాల్సిన వాడమ్మా హర్ష బంగారం లాంటి నా కొడుకును పట్టుకుని మాట్లాంటావా బంగారం మీ బంగారం ఏం చేశాడో తెలుసా నిన్న మా ఇంటికి వచ్చేసి మీ కూతురు పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు మీ బంగారం ఆ కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి నీ కూతుర్ని అడగడం ఏంటి వచ్చాడు సార్ ఒక లీటర్ విస్కీ బాటిల్ పట్టుకుని వచ్చాడు నానా నాకు తెలుసు ఇలాంటిది ఏమన్నా ఉంటే నాతో మాట్లాడతాడు నిన్నెందుకు అడుగుతాడు పిల్ల నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్ మూట నలభై రే ఫిల్ పిల్ల ఎన్ని సార్ నూట నలభై మీ వాడి నంబర్ ఏనా సార్ ఇక్కడ నా డిసిషన్ కోసం ఇక్కడ వెయిటింగ్ సార్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ కి వెళ్దామా సార్